అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ raitunestham నుంచి. ఇటీవల కాలంలో ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుందనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ మొక్కలు పెంపకం చేయడానికి వివిధ రకాల కంటైనర్స్ వాడుతున్నారు. కుండీలు, గ్రో బ్యాగ్స్, పెరుగు బకెట్లు, కూలర్ టబ్బులు, ఎత్తుమడులు, ఇలా వివిధ రకాలుగా ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు ఈ కంటైనర్స్ ఉపయోగిస్తున్నారు. ఎత్తుమడుల వల్ల ప్రయోజనం అనేది ఉందని చాలా మంది చెప్తున్నారు. ఆ విషయాన్ని తెలుసుకోవడం గురించి మనం హైదరాబాదులో నాగారం గ్రామం ప్రాంతంలో భాగ్యలక్ష్మి గారు అంతకుముందు మామూలుగానే కుండీలు అట్లు పెట్టి తర్వాత ఎత్తుమడులకు మారారు. ఎందుకు మారారు విషయాన్ని తెలుసుకోవడం గురించి ఆ హైదరాబాద్ నాగారం ప్రాంతంలో భాగ్యలక్ష్మి గారు చేసే మిద్దె తోట మీద రావడం జరిగింది. వారిని కలిసి వారిని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
మీరు మామూలుగా ఇంట్లో మొక్కలు పెంచుకోవాలని ఎందుకు అనిపించింది అమ్మా అసలు?
మాకు చిన్నతనం నుంచే, నాకు ఊహ తెలిసిన కాడి నుంచి మాకు మొత్తం పొలాలు అవి అండి.
ఓకే.
ఇంట్లో కూడా మొక్కలు పెంపకం చిన్నతనం నుంచి నాకు బాగా అలవాటండి.
ఓకే.
మాకు పాడి పంట అంతా ఉండేది అమ్మ వాళ్ళకి. ఏలూరు మాది, ఏలూరు.
ఏలూరు. ఓకే.
అయితే దాంతో మాకు అప్పటి నుంచే అలవాటు అయిపోయిందండి. అలవాటైపోయి నేను ఎక్కడికి వెళ్ళినా పెళ్ళయ్యాక కూడా ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోనే కుండీల్లో పెంచుకోవటం, కుండీల్లో పెంచుకునేదాన్ని.
ఓకే.
తర్వాత నేను 10th వరకు చదివానండి.
ఏం చదువుకున్నారా మీరు?
ఈ మధ్య డిగ్రీ కూడా కట్టాను కానీ ఆపేశాను.
ఓకే. ఎప్పుడు కట్టారు మేడం డిగ్రీ?
డిగ్రీ కట్టి కూడా 4 ఏళ్ళు అయిందండి.
ఎందుకని ఆపారు మేడం?
ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చి ఆపేశాను.
ఎందుకు కట్టారు అసలు?
చదవాలన్నట్టు కట్టానండి.
ఓకే. ఓకే. మీ వారు ఏం చేస్తారు మేడం?
మా వారు ఆర్టీసీలో క్లర్క్, అకౌంట్ ఆఫీస్లో చేసి రిటైర్ అయ్యారండి.
పిల్లలు మేడం?
పిల్లలు నాకు ముగ్గురండి, ఒక బాబు, ఇద్దరు పాపలు.
ఓకే. ఓకే. ఓకే.
అందరికీ మ్యారేజ్లు అయిపోయినాయి, ఎవరాళ్ళు సెట్ అయిపోయారు.
ఇప్పుడు ఈ మనం ఉన్న ఇల్లు ఎప్పుడు కట్టారు మేడం? ఇది
ఇది 2014లో కట్టారండి.
2014లో కట్టినప్పుడు అప్పటి నుంచి మరి మీరు మొక్కలు
అప్పటి నుంచి కుండీలు అద్దెకున్న సైనికపూర్లో ఉండేవాళ్ళం అండి.
ఓకే.
సైనికపూర్లో కూడా అక్కడ మొక్కలు పెట్టాను, అవి వదిలేసి వచ్చాను వాళ్ళకి. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇక నేను ఇలా కుండీల్లో పెట్టుకోవటం అవి ఇవి చేస్తా మెల్లిగా, ఇంకా ఇలాగ మనకి రాదు, సరిపోదు మనకి అని చెప్పి నేను మెల్లిగా కొంచెం కూడ తీసుకొని మడులు కట్టుకోవటం.
మడులు కట్టాలని ఐడియా ఎందుకు వచ్చింది మేడం మీకు?
ఇదేనండి, దీని గురించే. పంట మనకు చేతికి మనకన్నా రావాలి కదా, ఇంత పెట్టి ప్రయోజనం లేకుండా ఊరికే ఏదో ఒకటి కాసి ఉంటే మన దీనికి కూడా రాకపోతే కష్టం కదా అని చెప్పి నేను అయితే అయిందే కొంత ఖర్చు అని చెప్పి కొంచెం ఆగి మడులు కట్టించుకున్నానండి.
మడులు కట్టించుకునే ముందు ఏదన్నా మడులు విజిట్ చేయడం కానీ యూట్యూబ్లో చూడటం కానీ జరిగింది ఎక్కడన్నా?
నేను మడులు విజిట్ చేయటం అంటే అండి, నేను ఎక్కడికి వెళ్ళి మడులు చూడలేదు, కానీ యూట్యూబ్లో మటుకు చూశానండి మడులు.
అది మీరు ఎక్కడ చూడలేదు? ఎవరి
ఆహా, నేను ఎవరి తోటకి వెళ్ళటం కానీ ఏమీ కానీ చేయలేదండి.
మొత్తం ఎన్ని మడులు కట్టారు మేడం? మొత్తం మూడు కనిపిస్తున్నాయి నాకు.
మొత్తం మూడు మడులు కట్టించానండి.
ఏమైనా పొడవు ఐడియా ఉందా మేడం? ఎంత మడి పొడవు?
మడి పొడవు అయితే 4 ఫీట్లు ఉంటుంది మొత్తం.
కాదు కాదు, మొత్తం టోటల్ చూడటానికి 14-15 అడుగుల్లో ఉంది మేడం. వెడల్పు వచ్చి 1.5-2 అడుగులు ఉంది కదా, ఈ డెప్త్ వచ్చి ఒక 2 అడుగులు దాకా ఉంది.
2 అడుగులు ఉందండి.
మొత్తం మూడింటి కలిపి ఎంత అన్నారు ఖర్చు?
60-70 వరకు అయిందండి
ఓకే, 60-70 అంటే మరి మీకు ఎక్కువ అనిపించలేదు, చాలా ఖర్చు పెట్టాలని అనిపించలేదా?
అనిపించిందండి. కాకపోతే మన మొక్కల పెంపకం నాకు కాయలు పండ్లు వచ్చిన తర్వాత నాకు పర్వాలేదు, మన ఆ సంతోషం వచ్చి ఇంకా ఎంత నాకు ఇదిగా ఉన్నా కూడానండి, నా ఎక్కొద్దని కూడా డాక్టర్లు చెప్పినా కూడా నా పని నేను చేసుకుంటానండి.
అది ఆ సంతోషాన్ని. ఏమైందమ్మా మీకు మోకాళ్ళ నొప్పులు?
నాకు మోకాళ్ళ నొప్పులు కూడా కాదండి, నేను పడిపోయి ఎన్నుపూస గ్యాప్ ఇచ్చింది.
ఓకే.
వాళ్ళు నడవద్దు, మెట్లు ఎక్కొద్దు, కూర్చోవద్దు అని కూడా చెప్పారండి. తార్నాకలు మాకు ఆర్టీసీ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ జాయిన్ కూడా అయ్యాను.
ఓకే.
అయినా వాళ్ళు చెప్పినా కూడా నా పని నేను మనుషుల్ని ఎవరిని పెట్టుకోనండి.
ఓకే.
మా ఇంట్లో మట్టుకే మేము మట్టుకే చేసుకుంటాం. ఎవరిని కూలోళ్ళని వాళ్ళని మట్టి పోసుకోవటం ఏంటి, తెప్పించి కలుపుకోవటం ఏంటి, మొత్తం మేమే చేసుకుంటాం.
మొత్తం మీరే చేసుకుంటారు. ఓకే. మళ్ళు కట్టేటప్పుడు ఏమైనా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మేడం మీరు?
మడులు కట్టేటప్పుడు జాగ్రత్తలు అంటే అండి అన్నీ చెప్పాను. వాటర్ కూడా పోవాలి కదండి, వాటర్ పోవటానికి ట్యూబ్ పెట్టించాను. ఈ మొక్కలు బాగా ఎదగటానికి కొంచెం పశువుల ఎరువు అవన్నీ కలిపి మట్టి వేసానండి మొత్తం కలిపి.
మడులకి మామూలుగా ఏం వాడారు మేడం? బ్రిక్సా లేకపోతే ఇటుకలా ఏం వాడారు అసలు?
మడులకి ఇటుక, సిమెంటు, ఇసుక
ఓకే. కాంట్రాక్ట్ లాగా ఇచ్చారు మేస్త్రికి?
అంటే కాంట్రాక్ట్ లాగా తీసేసుకోనండి. అన్నీ అతనే తెచ్చుకున్నాడు.
ఓకే.
మొత్తం ఇంతనే అడిగి ఆయన చేశారండి.
టోటల్ మొత్తం మీటర్లు కూడా అతనే తెచ్చుకున్నాడు.
టోటల్ మొత్తం తెచ్చుకున్నాడు.
ఓకే. ఎన్ని రోజులు పెట్టింది కట్టండి మేడం?
దీన్ని ఒక 8 రోజులు పట్టిందండి.
ఓకే. కట్టుబడి అయిన తర్వాత వెంటనే మీరు మట్టి ఎరువు వేసారు లేకపోతే ఆగారు అట్లా?
లేదండి, ఒక వారం రోజులు నీళ్ళతో తడిపించాను.
ఓకే.
తడుపుకున్న తర్వాత అప్పుడు మట్టి తెచ్చుకొని ఆ మట్టి కూడా ఆరబెట్టి అప్పుడు అన్నీ కలిపి అందులో పోసానండి.
ఓకే. మనకి ఆ మడి అడుగు భాగం ఏమన్నా మళ్ళీ ఇప్పుడు మనం ఎరువు మట్టి ఎరువు వేస్తాం, మట్టి వేస్తాం, నీళ్లు పోస్తాం కదా, అక్కడి నుంచి మళ్ళీ దిగకుండా ఏమన్నా కింద ఏమన్నా స్టెప్స్ తీసుకో ఏమన్నా జాగ్రత్తలు చేశాడా ఏమన్నా?
ఇంకా జాగ్రత్తలు అంటే అండి, ఆయన ఏం చేయలేదు, నేనే కొద్దిగా బొగ్గు అలాంటివి కొంచెం ఆకులు అలాంటివి వేసి మట్టి పోసానండి.
అంటే అది ఏమన్నా ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు పీల్చుకోవటానికి.
పీల్చుకోవటానికి.
మరి ఇంకా ఎక్సెస్ వర్షం పడింది అనుకో మేడం, నీళ్ళు పోవటానికి ఏమి ఇచ్చారు మేడం?
పోవటానికి నేను ఈ ట్యూబులు పెట్టించే కదండి, మనం పోసినవి కూడా బయటకు వస్తుంటాయండి.
ఓకే, అది సరిపోతుంది. ఓకే, మీరు మడులు కట్టించి ఎన్ని సంవత్సరాలు అయిందన్నారు?
ఇవి కట్టించండి 4 సంవత్సరాలు, 3 నాకు కుండీల్లోనేనండి.
4 సంవత్సరాలు కదా. అంతకుముందు ఆల్రెడీ మీరు కుండీల్లో పెట్టారు కదా, అప్పటికి ఇప్పటికి మీకు ఏం తేడా కనిపించింది మేడం?
నాకు కుండీల మీద మనకి మడులదే కొంచెం ఈల్డ్ బాగా రావటం, మొక్క బాగా పెరగటం కనిపించిందండి.
ఓకే, కుండీలు
పువ్వులు కానీ కాయలు కానీ ఏదైనా దిగుబడి బాగా పెరిగిందండి.
ఓకే, దిగుబడి పెరిగింది బాగా.
దిగుబడి పెరిగింది.
ఓకే ఓకే, మొక్కలు పెరగడానికి మీకు ఎలాంటి మట్టి మిశ్రమం ఏమేమి కలుపుతున్నారు మీరు?
మట్టి మిశ్రమం వచ్చండి కోకోపీటు, మామూలు ఎర్రమట్టి, పశువులు ఎరువు తెస్తే ఇటు ఆవుది కానీ గొర్రెలది కానీ ఈ రెండు తెచ్చి సమపాళల్లో కాకుండా అండి, ఇది ఒక 2 వంతులు మట్టి అయితే అది ఒక వంతు అలా వేసుకుంటున్నానండి.
ఓకే, ఓకే,
వేసుకొని దాన్ని కొంచెం ఆరనిచ్చి మట్టిని కూడా ఒక రోజంతా అప్పుడు కలిపేసండి మొత్తం పోసుకుంటున్నాను మడుల్లో.
ఇంకా తర్వాత రెగ్యులర్గా?
రెగ్యులర్గా ఏమైనండి, ఇక మనకు వచ్చి అంతకుముందంతా కూరగాయల తుక్కంతా ఎరువు చేశాను.
ఓకే,
అది కొంచెం బాగానే ఉంది కానండి, ముందులో మటుకి కొద్దిగా పురుగు వస్తుందండి, ఆ తర్వాత తగ్గిపోద్ది.
అవునా? ఓకే,
అది చేసి వేస్తానండి. ఇక ఈ మధ్య ఏం చేస్తున్నానండి, కూరగాయలు మనకు వచ్చిన కూరగాయలన్నీ నానబెట్టేసి ఆ నీళ్ళకి నీళ్లు కలిపి ఆ నీళ్ళు పోస్తున్నానండి.
కూరగాయలు నానబెట్టమంటే మీరు మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు లేకపోతే బయట?
ఆహా, మనం వండుకున్న కూరగాయ తుక్కు
ఓకే, కూరగాయలు బీరకాయలు కానీ తొక్కు తీసింది,
అవన్నీ తీసండి ఒక గిన్నెల్లో పోసి పెట్టేస్తానండి 3 రోజుల వరకు.
తొక్కు, కూరగాయ తొక్కులు. ఓకే,
అందులో కావాలనుకుంటే ఒక రోజు కొంచెం నువ్వుల చెక్కని, ఆవాల పిండని ఇలాంటి ఊరికే గుప్పుడు గుప్పుడు వేసి ఉంచుకోనండి.
ఓకే.
అవి తెచ్చి నీళ్ళకి కలిపి పోసేస్తానండి మొక్కలన్నిటికీ.
అంటే ఇది పోయమని ఎవరు చెప్పారు మేడం మీకు?
నాకెవరో చెప్పలేదండి. ఈ మట్టిని ఇలా చూసిన తర్వాత ఈ ఎరువు కన్నా రోజు అందులో వేసే కన్నా ఇలా గిన్నెలో పెట్టుకొని ఆ నీళ్లు పోస్తే ఇది ఒక టానిక్ లాగా, ఇప్పుడు మనకి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎలా టానిక్లు రాస్తారో అలాగే ఇది కూడా వాటికి మనం అది ఇచ్చిన పంటే దానికి మళ్ళా
ఓకే, ఓకే, మీ సొంత ఐడియా మేడం అది, ఎక్కడ ఎవరి దగ్గర అడగలేదు.
సొంత ఐడియానే, ఎవరి దగ్గర చూడలేదండి నేను.
ఓకే, ఇంకేం వేస్తారు మేడం బలానికి?
బలానికంటూ ఎప్పుడన్నా ఎవరన్నా మొక్క చనిపోయే మొక్క కూడా అన్నట్టు ఎప్సమ్ సాల్ట్ ఒకటి చెప్పారు కదండి, అది కొంచెం ఎప్పుడన్నా ఇస్తాను 10 రోజులకి అలాగా 15 రోజులకు.
ఓకే, ఓకే,
ఇంకా మామూలుగా ఇక నేను ఇంట్లో ఉన్నాయేనండి, శనగపిండి, మన కొబ్బరి పిండి, వేరుశనగ పిండి ఇలాంటివన్నీ తెచ్చిపెట్టుకోనండి. ఇదే చెప్తున్నాను కదా, నీళ్ళల్లో కలిపి వారానికి 15 రోజులకి అది ఇచ్చేస్తూ ఉంటానండి.
వీటికి
తర్వాత గోమూత్రం, ఆవు పేడ ఇవన్నీ కూడా జీవామృతం ఒక వారం అది చేసి శనగపిండి మట్టి అన్నీ వేసి జీవామృతం తయారు చేసుకొని అది ఇస్తానండి.
ఓకే, మీరు చేసుకుంటారు జీవామృతాన్ని?
నేనే చేసుకుంటానండి. తర్వాత ఎండు పిడకల్లాగా కొట్టి కూడా ఎండబెట్టి ఇదిగోండి గంపలో ఉన్నాయి, అవి కూడా పెట్టి అవి కూడా అప్పుడప్పుడు తుంపేస్తుంటానండి.
ఓకే ఓకే. ఈ చీడపీడలు ఘనజీవామృతం, చీడపీడల నివారణ ఏం చేస్తుంటారమ్మా?
ఘనజీవామృతం అది. చీడపీడలు చాలా వరకు తక్కువండి నాకు.
ఎందుకని అంటారు?
ఫస్ట్లో వచ్చినాయి కానీ తర్వాత తర్వాత నాకు చీడపీడలు అంత కనపడలేదు. అంతగా కనపడినా కూడానండి తెల్ల నల్లి కనపడుద్ది.
ఓకే.
దానికి ఏం చేస్తానంటే అండి, పుల్ల మజ్జిగ ఉంటుంది కదా, అది 4 రోజులు ఉండనిచ్చి దాన్ని నీళ్లు కలిపి కొట్టేస్తాను. తర్వాత అన్నం ఉంటుంది కదండి, అన్నాన్ని బెల్లం వేసి నానబెట్టి ఒక వారం రోజులు ఆ వాటర్ కొడతాను.
అంటే అన్నం ఎంత, అన్నంలో ఎంత బెల్లం వేస్తారు మరి?
అంటే సుమారుగా ఒక పావు కేజీ అనుకోండి, దాంట్లో దగ్గర దగ్గర ఒక 150 గ్రాములు 100 గ్రాములు బెల్లం వేసేస్తాను.
ఓకే. ఎన్ని నీళ్ళలో కలుపుతారు దాన్ని?
దాన్ని ఒక వారం రోజులు ఉంచేస్తానండి. అలాగ ఉంచేసాక బాగా ఇదైపోద్ది కదండి, అప్పుడు దాన్ని నీళ్ళల్లో 1 లీటర్ నీళ్ళకి ఒక 2 స్పూన్లు అన్నట్టు వేసేసి కొట్టేస్తానండి.
ఓకే. అది ఎవరు చెప్పారు మీకు అది?
అది ఒకసారి నేను యూట్యూబ్లో చూశానండి. అది చూశాక నేను ఛానల్ కొట్టలేదు, తర్వాత కొంచెం కొట్టాను.
పని చేసిందమ్మా?
ఆ పని చేసిందండి. అందుకే నాకు ఎందుకనో రావటంలా పిండి నల్లి అంతగా వస్తే ఏం చేస్తానండి, చేత్తో నలిపేస్తాను.
ఏది తెల్లగా వచ్చింది, పిండి నీళ్ళు అంటారు. ఓకే. ఇంకా అంతే ఇక వేరే?
అంతే. బత్తాయికి దానికినండి పచ్చ పురుగు వస్తుంది, అవి కూడా తీసేసి.
అవును. పచ్చిబురికి ఏం కషాయం కొట్టరా?
కషాయం అంటే పెద్దగా ఏం కషాయం కొట్టనండి నేను. ఎప్పుడన్నా నన్ను ఇది చేస్తే అల్లం, పచ్చిమిరపకాయలు నూరేసి, వెల్లుల్లిపాయలు నూరేసి నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళు కొడతానండి.
ఓకే. ఓకే. ఇంకంతేగాని వేరే ఇంకా పెద్ద
ఇంకేమీ లేదండి. ఇంకా ఈ మందులు గిందులు కూడా నేనేం కొట్టనండి. ఈ మనకు చేతన ఏపాకు కూడా కషాయం అంటే ఒక్కసారి కొత్తలో పోసానండి ఏపాకు కషాయం. ఇక తర్వాత తర్వాత అది కూడా మానేసి, ఎందుకంటే ఎక్కువ లేదు కదండి నాకు.
అవును. అవును.
మీరు చూస్తున్నారు కదా, వచ్చిన కొమ్మలు కట్ చేసేస్తాం. ఇవన్నీ వేస్తుంటాను కదండి, మరి దానివల్ల ఏమో నాకు అయితే ఎక్కువ చీడపీడల మటుకు తక్కువ అండి.
ఓకే. మామూలుగా మీకు మీ ఈ మిద్దె తోటలో వచ్చే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వారంలో ఎన్ని రోజులు సరిపోతుంది మీకు?
నాకండి అసలు వారం అంతా ఆకుకూరలు వచ్చేస్తాయండి. బచ్చల కూర, తోటకూర, గోంగూర.
అంటే బయట మనం బయట కొనుక్కొని సరిపోతుంది.
బయట కొనకుండా అసలు ఈ మధ్య అసలు నేను ఆకుకూరలు బయట కొనటం లేదండి.
ఈ మిగతా కూరగాయలు బయట వెళ్తారా?
మిగతా కూరగాయలు అంటే దోసకాయలును వంకాయలు, మొన్నటిదాకా వంకాయలు ఉన్నాయండి.
ఓకే.
ఇవన్నీ కొనకుండా సరిపోయినాయండి. దొండకాయలు, బీరకాయ, ఆనపకాయ ఇప్పుడిప్పుడు మళ్ళా కొంచెం కొనుక్కుంటున్నానండి బయట.
ఓకే. మీ మిద్దె తోటలో ఏదైనా ప్రత్యేక శ్రద్ధతో పెంచిన మొక్కలు ఏమున్నాయమ్మా?
ప్రత్యేక శ్రద్ధ అంటూ ఏమి లేదండి, అన్నీ పెట్టుకోవాలనే నాకు ఆశ.
ఓకే.
అంటే మనకు పనికొచ్చే మొక్కలే, వాటి మధ్యలో పువ్వులు కూడా ఉండాలి కదండి.
ఓకే.
అందరూ పాలినేషన్ అని అదని ఇదని చెప్తారు కానీ పాలినేషన్ అని జోలికి నేను పోను.
ఓకే.
మొక్కలు పూల మొక్కల మధ్యలో వాటి మధ్యలో పూల మొక్కలు పెట్టేస్తాను.
ఓకే.
అందువల్ల అండి నాకు ఇది ఇష్టమా అది ఇష్టమా అని లేదండి, ప్రతి మొక్క ఇష్టమే.
ఓకే. ఓకే.
ఆఖరికి ఈత మొక్క కూడా పెట్టానండి, అది వస్తుంది కదా అన్నట్టు పెట్టానండి, వచ్చింది.
ఏదో మొక్క ఎందుకు పెట్టారమ్మా?
కానీ ఆ దడి రోడ్డు పొడగట్టేటప్పుడు పీకేశారు దాన్ని.
ఈత మొక్క కొన్నారా, ఇత్తనం వేసారా?
లేదండి, ఇత్తనమే.
ఇత్తనం కాపు వచ్చిందా?
విత్తనం వచ్చి లేదండి, పెద్ద అంత మొక్క అయ్యాక రోడ్డు కోసం తవ్వేశారు.
కాపు. ఓకే ఓకే ఓకే. మేము వస్తేటప్పుడు ద్రాక్ష మొక్క చూసామమ్మా, అది ఏంటి? అది ఎప్పుడు నాటారు? ద్రాక్ష మొక్క ఎప్పుడు నాటారు?
ద్రాక్ష మొక్క అండి 3-4 ఏళ్ల క్రితమే నాటానండి. ఇది సంవత్సరం నర్సరీలోనే తెచ్చానండి.
ఎక్కడ తెచ్చారు మొక్క అది? ఓకే.
అది 3 ఏళ్లకే మనకి కాపుకి వచ్చేసిందండి.
ఎలా వచ్చింది కాపు? బాగానే వస్తుంది.
బాగా వచ్చిందండి. ఫస్ట్లో కొంచెం వచ్చి ఎండినట్టు, పిందంతా ఎండినట్టు అయింది కానండి, తర్వాత తర్వాత వచ్చిన కాయ వచ్చినట్టు నిలబడిపోయింది.
ఎన్ని మొక్కలు నాటారు? చూస్తుంటే చాలా మొత్తం పాకించారు.
ఒకటే మొక్క అండి, ఒకటే మొక్క.
ఓకే.
అది పోయిన సంవత్సరం శ్రావణ మాసంలో అరటిపళ్ళు కొనకుండా మొత్తం ముత్తైదువులకి అందరికి కూడా ద్రాక్షకాయలే పనిచేశానండి.
అంటే అన్నీ వచ్చినవే లాస్ట్ ఇయర్ ఎన్ని కేజీలు వచ్చింది మొక్క ఒక సీజన్కి?
అన్నీ వచ్చినాయండి. ఉంటుందండి, దగ్గర దగ్గర 15 కేజీల దాకా ఉంటాయి. 2 బేసిన్లకు వచ్చినాయి.
అంత వచ్చిందా? ఓకే.
2 బేసిన్లు. నవ్వు ఆ డాక్టర్ గారు కూడా ఈసారి వచ్చేటప్పుడు నాకు తెచ్చిపెట్టమ్మా అన్నారు ఆయన.
దానికి ఏమన్నా స్పెషల్గా ఏమన్నా కేర్ చేసుకున్నారా?
స్పెషల్ అంటూ ఏది లేదండి, ఏ మొక్కకైనా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతేనండి.
ఓకే.
ఇంకొకటండి, ఎగ్ ద్రావణం ఒకటి, ఎగ్గు ఆయిల్ కలిపి 15 రోజులకి అది ఇస్తానండి.
ఎట్లా చేస్తారు చెప్పండి అమ్మా? ఎన్ని ఎగ్స్ కలుపుతారు, ఎంత ఆయిల్ కలుపుతారు?
ఒక 4 ఎగ్స్కి ఒక పావు లీటరు నూనె పోసి మిక్సీ ఆడేస్తానండి.
ఓకే.
దాన్ని లీటర్ నీళ్ళకి ఒక స్పూనుడు కలిపేసి ఆ పిచికారీ చేసుకుంటానండి.
ఇది పోస్తారా?
మొక్కలు మొదట్లో కొంచెం ఎడంగా మొక్కల్లో కూడా పోస్తానండి.
ఇది ఎవరు చెప్పారు? మీ ఐడియా ఎవరు చెప్పారు?
ఈ ఐడియా కూడా ఇలాగే చూశానండి.
ఓకే.
చూసే పోసాను ఎగ్ ద్రావణం.
ఓకే.
కాకపోతే నేను మామూలుగా ఎగ్గులు వండినప్పుడు ఎగ్గు పెంకులు, ఎగ్గు నీళ్లు మటుకు మొక్కలకు పోస్తూ ఉండేదాన్ని.
ఓకే.
ఇక ఇది చెప్పిన కాడి నుంచి ఆయిల్ ఇది కూడా పోస్తున్నా.
ఎగ్స్ తోటి తోట మీరు మామూలుగా ఇంట్లో ఆమ్లెట్ వేసుకున్నాడు ఆ షెల్.
ఎగ్స్ మొత్తం అవన్నీ మొదటి నుంచి మేము వేసేవాళ్ళమండి.
ఓకే.
కడిగి ఆ నీళ్ళు ఇవి అన్నీ పోసేసేదాన్ని మొత్తం.
ఓకే. ఓకే. అల్టిమేట్గా మీరు ఒక 60,000 పెట్టి మళ్ళీ కట్టుకున్నారు కదమ్మా.
కట్టుకున్నానండి.
అదే ఇంతకంటే ఎక్కువ మొత్తంలో కుండీల్ని కేవలం 15-20 వేలతో కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అంత ఖర్చు పెట్టి మీరు మడి కట్టుకున్నందువల్ల మీరు రియల్గా దాని యొక్క ఫలితాన్ని చూసారా?
చూశానండి, చూశాను. నేను తినటమే కాకుండా 10 మందికి పంచిపెట్టానండి.
దిగుబడి పెరగటం వల్ల.
దిగుబడి పెరగటం, అటు ములక్కాయలైనా చక్కెరకాయలైనా మామూలు అరటిపండు అయినా, ఇప్పుడు ఎర్ర అరటిపండు కూడా తెచ్చి కింద పెట్టానండి.
ఓకే. ఓకే.
అటు అరిటాకులు, ఇటు తమలపాకులు, పూజకి పువ్వులు, బయట కొనే పని లేదండి. నేను మొత్తం ఈ ఇంకోటి బేరికాయలు ఒకటి ఉన్నాయి కదండి ఇక్కడ, అన్న నల్లయి ఆ కాయలు ఇక మనకు తినటానికి ఇటుకోండి.
యాపిల్ బేర్. ఓకే.
ఇవి అనాస కూడా పెట్టానండి, ఇంకా రాలేదు కాపుకి.
ఈ మడి కట్టడం మాత్రం భీముల మీద కట్టారా?
భీముల మీద కట్టించానండి.
ఓకే. ఇది మామూలుగా ఫ్లోర్ ఏం లేదు, మామూలుగా ఒకటే ఫ్లోర్ ఉంది.
అవును, ఒకటేనండి.
పొరపాటు మరి ఫర్దర్గా పైన లేపాలనుకున్నారు అనుకోండి, మెయిన్ పరిస్థితి పైన ఇంకొక ఫ్లోర్ లేపాలనుకుంటే,
లేపాలి అనుకుంటేనండి, ఇప్పుడు లేపే పరిస్థితి అయితే లేదు.
ఒకవేళ అనుకుంటే
అనుకుంటే వీటిని కూడా పైకి పెంచటమేనండి.
అది వాటిని తీసేసేయాలి. అంటే దాన్ని పగలగొట్టేటప్పుడు ఏం డ్యామేజ్ కాదా?
డ్యామేజ్ ఏమి ఉండదు కదండి, అది ఎలాగో భీమే కదా అక్కడ, వాటిని తీసేస్తాడు.
ఓకే.
ఆ భీముల మీదే మళ్ళా ఇల్లు కడతారు కదా.
అదే ఈ పెట్టిన అమౌంట్ వస్తుంది, మరలా మళ్ళీ కట్టుకోవాలి.
కొంచెం మనం నష్టపోతాం, మళ్ళా కట్టుకోవాలండి. అంత దాకా ఉండదులేండి.
కానీ జనం కట్టుకునేటప్పుడు ఆలోచిస్తారు.
ఆ కట్టుకునే ఆలోచన అయితే
కానీ ఐడియాలు అనేది మారుతుంటాయి కదమ్మా, ఇవాళ ఉన్నది రేపు ఉండకపోవచ్చు కాబట్టి.
మారుతూ ఉంటాయి కదా, ఉండకపోవచ్చు. రేపొద్దున పిల్లలు మళ్ళా పైన వేసుకుంటాం అనుకోవచ్చు వాళ్ళు.
అది
మన ఉన్నంతకాలం అయితే అంతవరకు ఓకేనండి.
ఓకే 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 ఓకేనా భాగ్యలక్ష్మి గారు, ఈ చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ కుండీల్లో సరైన దిగుబడి రావట్లేదని ఆలోచించి శాశ్వత మండలు కట్టుకొని మంచి దిగుబడి పొందుతూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటున్నారు.
తర్వాత ఇక వాళ్ళు.
నలుగురికి స్ఫూర్తిగా ఉంటున్నారు madam. Thank you madam, thank you.
Thank you. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.